రైట్ మేడం, దంతాలు వదులుగా అవటానికి కారణం ఏంటి?
దంతాలు వదులుగా అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చిగుళ్ళ సమస్యలు అని చెప్పుకోవాలండి. చిగుళ్ళ సమస్యలు ఏంటంటే ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది అంటే మనం నోరు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే నోరు పరిశుభ్రంగా ఉంచుకోకపోతే మనకు గార అనేది పడుతుంది. గార అనేది మూల కారణం అనమాట చిగుళ్ళ సమస్యలకి. ఆ గార అనేది క్లీన్ చేయించుకోకుండా అలానే వెళ్తూ ఉంటే కనుక చిగుళ్ళు అనేది వాపు, లైట్గా నోటి దుర్వాసన, చిగుళ్ళ నుండి రక్తం రావడం అవన్నీ వస్తుంటాయి అన్నమాట. అది తర్వాత స్టేజ్. అది కూడా క్లీన్ చేయించుకోకుండా ఆ సమయంలో కనుక క్లీనింగ్ కొన్ని జల్లులు ఉంటాయన్నమాట. ఆ జల్లులు, పుక్కులిచ్చుకునే మందులు ఉంటాయి, మౌత్ వాష్లు అంటాం అనమాట. అవి యూస్ చేస్తే కొంత కొంతమేర ట్రీట్ చేయొచ్చు అనమాట. అవి కూడా చేయించుకోకుండా ఇంకా నెగ్లెక్ట్ చేస్తే కనుక లోపల పెరియోడాంటైటిస్ అంటాం అనమాట. పెరియోడాంటైటిస్ అంటే ఏంది? చిగుళ్ళతో పాటు పళ్ళకి అతుక్కొని కొల్లాజన్ అంటాం అనమాట. ఎలాస్టిక్ ఫైబర్స్ ఉంటాయి, చిగుళ్ళు పళ్ళకి అతుక్కొని ఉండే ఫైబర్స్ ఉంటాయి. అవి కూడా వాటి ఎలాస్టిసిటీని తగ్గిపోతాయి. ఎప్పుడైతే వాటి ఎలాస్టిసిటీ తగ్గిపోతుందో చిగుళ్ళు అనేది ఆటోమేటిక్గా కిందకి జారిపోతాయి అన్నమాట. చిగుళ్ళు జారడమే కాకుండా మన లోపల ఉన్న ఎముక కూడా అరిగిపోతా వస్తుంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ చిగుళ్ళు జారిపోతే ఎముక అరిగిపోతా వస్తుందో పళ్ళు అనేవి ఆటోమేటిక్గా కదిలిపోతాయి అన్నమాట. ఇది అండి మెయిన్ రీజన్ పళ్ళు కదలడానికి.
Please subscribe to our YouTube channel.